నమస్తే, welcome to V five news. ప్రస్తుతం మనము భువనగిరి పార్లమెంట్ bjp అభ్యర్థి boora narsaya గౌడ్తో ఉన్నాము. ఇప్పటికే ప్రచారంలో దూసుకెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నాము. చూడొచ్చు విజువల్స్ లో పెద్ద ఎత్తున కార్నర్ మీటింగ్, చిట్యాలలో ఒక పెద్ద భారీ బహిరంగ సభ, మహిళలు పెద్ద ఎత్తున తరలొచ్చిన పరిస్థితి విజువల్స్ లో చూసుకోవచ్చు. మహిళలు అయితే బ్రహ్మరథం పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఇదే జోష్ లో ఉన్నారు boora narsaya గౌడ్. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న ఈ తరుణంలో ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుండి, ఏం చెప్తున్నారు ప్రజలకు అనేది తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నర్సయ్య గౌడ్ గారు, మంచి జోష్ లో ఉన్నారు ఈ ఎండల్లో కూడా పొద్దున్న నుంచి ప్రచారం చేస్తూ కూడా.
నమస్తే శేఖర్.
ఏంటి అసలు ఏంది సీక్రెట్ ఏంటి, ప్రచారం రెస్పాన్స్ ఎలా వస్తుంది?
ఎప్పుడైతే ప్రచారం రెస్పాన్స్, పబ్లిక్ రెస్పాన్స్ బాగుంటుందో, modi హవా ఉంటుందో, ఎండలు అనేది తీవ్రత తెలవట్లేదు. ప్రజా యొక్క ఆశీర్వాదం, modi గారి యొక్క ఆశీస్సులు మాకు ఎండ సైతం మంచి గాలిలాగా అనిపిస్తుంది.
అంటే ఈ నైట్ ఈ టైంలో కూడా మహిళలు ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం మీకు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
ఒకటి ఏంటంటే మహిళ ఇంట్లో కష్టాలు మొదటగా చూసేది మహిళ, కష్టాలు అనుభవించేది మహిళ, ఆ కష్టాలను తీర్చింది modi. అది చిన్న చిన్న అంశాలు కావచ్చు, మరుగుదొడ్డి కావచ్చు, రేషన్ ఉచిత రేషన్ బియ్యం కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఎల్ఈడి బల్బు కావచ్చు, సొంత ఇంటి కల కావచ్చు, సుకన్య సమృద్ధి యోజన కావచ్చు, బాలామృతము గర్భిణీ మహిళలకు గుడ్లు పాలు కావచ్చు, లేదా ఇరవై ఆరు వారాల పేమెంట్తో కూడినటువంటి గర్భిణీ మహిళలకు సెలవు దినోత్సవం కాదు. అంటే తన తల్లి కష్టాలు చూసింది కాబట్టి, పేద మధ్యతరగతి వర్గాల మహిళల కష్టాలు modi గారు చూశారు కాబట్టి ఉమెన్ ఫస్ట్.
కాంగ్రెస్ వాళ్ళు మేము ఫ్రీ బస్ ఇచ్చాము, ఎన్నో స్కీములు తెచ్చాము అంటున్నారు, అయినా ఈ ప్రబంధనం ఏంటి అర్థం కావట్లేదు మొత్తానికి.
నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఫ్రీ బస్ ఇచ్చిందంటే ఆర్టీసీ వాళ్ళ మీద కేసు వేయాలి, లేకుంటే చెంప చెల్లు అని వేయాలి. ఆర్టీసీ ఫ్రీ బస్ ఇస్తుంది, అరే నువ్వు పన్నెండు వందల కోట్లు ఇప్పటి వరకు బాకీ ఉన్నావు, నువ్వెట్లా రాబాయి, నువ్వెట్లా ఇస్తున్నావు? కాబట్టి గూబ గుబు అంటది, నువ్వు డబ్బులు కట్టావు ఆర్టీసీకి. అత్త సొమ్ము అల్లుదారు చేసినట్టు ఆర్టీసీ కార్పొరేషన్ని కుదవబెట్టి ఉచిత బస్సు అనుకోండి, నువ్వు ఈ పైసలు ఏం హామీలు ఇచ్చినావు? నీ రైతు భరోసా ఎక్కడుంది? రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు, ఇచ్చిండా? మరియు కళ్యాణ లక్ష్మి కింద ఏమి చెప్పిండు? లక్ష రూపాయలు తులం బంగారం ఇచ్చిండా?
తులం బంగారం అన్నారు
లక్ష లేదు. మరి క్వింటాల్కి ఐదు వందలు ఎక్కువ ఇస్తా అన్నాడు.
ఒడ్ల మీద
కాంటా లేదు, క్వింటాల్ లేదు, బోనస్ లేదు, కాంటా లేదు. ఈరోజు
లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు, ఆగస్టు పదిహేను వరకు రైతు బంధువులు కూడా వేస్తాను అంటున్నారు కదా.
అది రైతు బంధు ఉన్నదానికి ఉన్నదానికి మందేస్తే ఉన్నదానికి వండినట్టు.
రెండు లక్షల రుణమాఫీ చేస్తాను ఏక టైంలో అంటున్నాడు రేవంత్ రెడ్డి.
చూడు, ఒక్కసారి అబద్ధం ఆడినాడు, వంద సార్లు అబద్ధం. తెలుగులో సామెత ఉంది కదా, నేను చెప్ప బాగుండదు కానీ నేను చెప్తా.
బొంకటం నేర్చుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడేమంటాడు, ఆరు గ్యారంటీలు ఇస్తే మేము గవర్నమెంట్ ఇవ్వండి అని ఇచ్చారు, ప్రజలు ఓట్లు వేశారు. ఇప్పుడు ఎంపీలు ఇస్తేనే మేము వేస్తామంటే చీటింగ్ కాదా, ద్రోహం కాదా, నమ్మక ద్రోహం కాదా? అందుకొరకు తెలంగాణ ప్రజలు పువ్వు గుర్తుకు ఓటేస్తారు, కాంగ్రెస్ పార్టీకి కర్రు దాల్చి వాత పెడతారు.
ఎక్కువ సతాయించను, లాస్ట్ ఫైనల్ గా సరే మళ్ళీ తీసుకుంటాను. భువనగిరి ప్రజానికానికి ఈ చిట్యాల మండలం ఈ నడి రోడ్డు చౌరస్తా నుండి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ ఉన్న మహిళలు కావచ్చు, ఓవరాల్ గా ప్రజానికానికి?
మీ ద్వారా భువనగిరి ప్రజలకు రెండు ప్రశ్నలు ఇస్తాను. ఢిల్లీలో ఎవరు ఉండాలి, భువనగిరిలో ఎవరు? స్పష్టంగా ఆన్సర్ పెట్టేస్తాను. ఢిల్లీలో కేవలం Modi, Modi, Modi equal to three D, దేశం, ధర్మం, డెవలప్మెంట్, అది స్పష్టత ఉంది. భువనగిరిలో వచ్చే వరకు నీకు ఎవరున్నారు? boora narsaya గౌడ్ ఒక ఉద్యమకారుడు, ఒక టాప్ డాక్టరు, ఒక మాజీ ఎంపీ, ఒక ప్రస్తుత అభ్యర్థి, చరిత్ర ఉంది, నిస్వార్థంగా చేసింది, కష్టపడి సంపాదించిన ఆస్తులమ్మే ప్రజాసేవ ఖర్చు పెట్టింది, తొమ్మిది వేల కోట్ల నిధులు తెచ్చిండు, నవరత్నాలు తెచ్చిండు, ఎయిమ్స్ తెచ్చిండు, కేంద్రీయ విద్యాలయం తెచ్చిండు, పాస్పోర్ట్ కేంద్రాలు తెచ్చిండు, ఎంఎంటీఎస్ తెచ్చిండు, జాతీయ రహదారులు తెచ్చిండు, మాతా శిశు హాస్పిటల్ తెచ్చిండు, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చిండు. ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో తెలుసు కదా. modi గారి శిష్యుడు, కాంగ్రెస్ అభ్యర్థి, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, పారాచూట్ నాయకుడు, ఆయన ఎవరు ఆయనకే తెలియదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మన ఆయన అభ్యర్థినా, రేవంత్ రెడ్డి అభ్యర్థినా, రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి అభ్యర్థినా, వెంకయ్య అభ్యర్థి, వీళ్ళు ఏమంటారు, మా ముఖం చూసి చూసి ఒకటే అంటే ఆయన ముఖం చెల్లలోనే కదా, ఇదేమన్నా అప్ప అప్ప అయితే నా ముఖం చూసి ఇరవై చెల్లిస్తాను. ఇది భువనగిరి భవిష్యత్తు. సో అది అవుట్. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి గురించి ఢిల్లీ లేదు, గల్లీ లేదు. ఆ ఓటు వేసే ప్రతి ఓటు వృధా అవుతుంది, కాంగ్రెస్కు లాభం అవుతుంది. అందుకని దయచేసి భువనగిరి ప్రజలందరూ modi ఢిల్లీలో ఉండాలి, భువనగిరిలో దూరం ఉండాలని కోరుకుంటున్నారు. పార్టీలకు అతీతంగా విజ్ఞతతో ఆలోచించి భారీ మెజార్టీ పేరు భారీ మెజార్టీ ఇప్పిస్తే ఏమవుతుంది, modi దగ్గర పోతారు, modi గారి దగ్గర పోతారు, అమిత్ షా దగ్గర పోతారు. ఇంత మెజార్టీ నాకు ఇంత నిధులు కావాలి.
Right sir, all the best. మొత్తానికైతే ఇక్కడ చూసినట్లయితే మహిళలు పెద్ద ఎత్తున boora narsaya గౌడ్ కు మద్దతుగా ఇక్కడ పెద్ద ఎత్తున సభ ఏర్పాటులో మహిళలు పెద్ద ఎత్తున వచ్చారు. మొత్తానికైతే భువనగిరి గడ్డ మీద కాషాయం జెండా ఖచ్చితంగా ఎగరవేస్తాను. ఈ కాంగ్రెస్ మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు ప్రజలు. ఖచ్చితంగా boora narsaya గౌడ్నే ఈ ప్రజలు, మహిళలు, ఈ భువనగిరి ప్రజలు గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామెన్ ప్రవిత్తో శేఖర్, చిట్యాల, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి.